నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. మామూలుగా అయితే ఇక్కడికి నేను స్పెషల్గా అంటే హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి సంబంధించి కొన్ని డిస్కౌంట్స్ శారీస్ అంటే నాకు వాళ్ళు కాల్ చేస్తే నేను ఆ చీరల షూట్కి వచ్చానండి. అయితే ఈ మధ్యకాలంలో కంచి సొసైటీ చీరల క్రేజ్ అనేది బాగా పెరుగుతుంది. ఒకప్పుడు మనం బాగా కట్టేవాళ్ళం కూడా, రిటర్న్ గిఫ్ట్స్గా కూడా అవి చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళం. అంటే బంధువులకు పెట్టినా చేసినా కూడా. సింగిల్ వార్పు, డబుల్ వార్పు కూడా ఉంటాయి. డబుల్ వార్పు వచ్చేటప్పటికి మనకు పదమూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా తర్వాత అలా ధర పెరుగుతూ పెడుతుంది. సింగిల్ వార్పు ఏంటంటే కొంచెం మనకు టెన్ థౌజండ్ బిలోలో సెవెన్ ఎయిట్ ఆ రేంజ్లో వస్తాయి. సడన్గా వీళ్ళు సర్దుకుంటున్నారు చూశాను, వెళ్ళిపోతూ ఒక షూట్ పెట్టుకున్నారండి. ఇవన్నీ కూడా ఏంటంటే వచ్చే మన వరలక్ష్మి వ్రతానికి చాలా బాగుంటాయండి. రేటు కూడా చక్కగా తక్కువ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్యూర్ పట్టు వస్తుంది కదా, ఇది ప్యూర్ పట్టు వస్తుంది, సింగిల్ వార్పు వస్తుంది
ప్యూర్ పట్టు మేడం. చిన్న బార్డర్స్ చిన్న బార్డర్స్ అని ఎక్కువ మార్కెట్లో అడుగుతూ ఉంటారు.
కదా. అవును, ఈ చిన్న బోర్డర్ బాగా ఇష్టపడి అడుగుతూ ఉంటారండి అటువంటి వారికి. ప్లస్ మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకి బాగుంటాయి. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళం మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అందుకే నేను ఆగి మళ్ళీ మీకోసం ఈ చీరలు షూట్ పెట్టుకున్నాను. ఇది మీకు ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి మరి ఈ చీరలు చూపించేద్దాం. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి.
డబల్ ఫోర్ నైన్ ఫైవ్ నుంచి వస్తాయి madam.
Double four nine five
Four thousand four ninety five నుంచి ప్యూర్. ఇది
అంటే ఇది మన పట్టు పట్టు ప్యూర్ వస్తుంది.
ప్యూర్ వస్తుంది, సింగిల్ వార్పు. అంటే జెర్రీ బేస్ ఉంటుంది దీంట్లో, బుటా బేసు, రేషన్ బేసు, చిన్న బార్డర్, అంటే దాన్ని బట్టి ప్రైజింగ్ చేంజ్ అవుతూ ఉంటుంది.
అలా అంతేలే. అవును, కానీ పట్టు మాత్రం ప్యూర్ వాడతారండి, సింగిల్ వార్ప్ వస్తుంది.
ప్యూర్ వాడతారు. పళ్ళు లైన్స్ పళ్ళు కావాలని చెప్పి అంతకుముందు కస్టమర్స్ కూడా కామెంట్ పెట్టారు మనకి.
అవును, అసలు ఇవన్నీ బాగా ఇష్టపడి కట్టేవారమ్మా, అసలు దొరకట్లేదని మానేశారు. కానీ ఇవి
మేడం ఇవి మెయింటైన్ చేయాలి అంటే will power ఉండాలి.
అవును
ఇంకోటి రోజు సరదాగా పది చీరలు అమ్మేస్తాం మనం. సింథటిక్ చీరల్లాగా పెట్టి వీటిల్లో కూడా కొంతమంది ఏం చేస్తారంటే వేరే వస్తాయి, అవి ఇవి సేమ్ అనుకుంటారు. మనం ఏంటంటే ప్రతిదీ చూపించేస్తాం.
అవును, ఇది కంచి సొసైటీ చీరలు అంటే ప్యూర్ వస్తే సింగిల్ వార్పు. అంటే మనకు పట్టు చీరలు ఎప్పుడైనా సరే డబుల్ వార్ప్ కొంటూ ఉంటాం. పదిహేను ఇరవై వేలు ముప్పై వేలు అంటే డబుల్ వార్పుకి వెళ్తాయి. ఇలా సింగిల్ వార్పు వచ్చేవి ఏంటంటే మనకి చక్కగా మంచి తక్కువ ధరలో వస్తాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. పూజలకి టెంపుల్కి వెళ్ళినా కూడా కట్టుకున్నా చాలా బాగుంటాయి. ఇది ఇప్పుడు నాలుగు వేల
నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు
చచ్చిపోతున్నాను, అర్థం అవ్వట్లేదు నాకు. నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు, four thousand four ninety five అండి. చాలా బాగుంది సార్.
స్టార్టింగ్ ప్రైస్ ఇది, హ్యాండ్మేడ్ స్టార్టింగ్ వచ్చింది.
స్టార్టింగ్ హ్యాండ్ మేడే స్టార్టింగ్ వచ్చింది. బా
అంటే బుటాస్ లేకుండా ఓన్లీ జెర్రీ బోర్డర్స్ లైన్సే ఉంటుంది. లైన్స్లో కూడా చూడండి ఇక్కడ ఇది జెర్రీ ఉంది, ఇది మాల్ థ్రెడ్ అట్లా.
అవును, అలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
దాంట్లో
ఎందుకంటే మనం ఏదో ఫ్యాన్సీది ఒక నాలుగు వేల ఐదు వందలు ఐదు అలా కొనే బదులు ఇలాంటి పట్టు కొనుక్కుంటే చక్కగా హుందాతనంగానే ఉంటుంది. మళ్ళీ పట్టు పూజకు పనికొస్తుంది కదా. మనం ఇంట్లో ఏదైనా డివోషనల్ కార్యక్రమం చేసుకున్నా కూడా, టెంపుల్కి వెళ్ళినా కూడా బాగుంటుంది.
ఇదిగోండి,
ఇది ఎంత బాగుందో చీర, అసలు ఎంత బాగుందో చూడండి కదా, చాలా బాగుంది.
దేనికి దానికే చీర. ఇదిగోండి
ఇలా పెట్టు కలర్స్ ఎవరైనా ఫొటోస్ తీసుకోవాలన్నా తీసుకుంటారు.
ఈజీగా
చాలా బాగున్నాయండి ఇవి, ఎక్కడ దొరకట్లేదు. ఇది బాగుందమ్మా, ఇది నేను పక్కన పెట్టుకుంటే బాగుండు. ఎంత బాగుందో చీర, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇద్దాం మేడం. అంటే మీరు తీసుకున్న వాటిలో ఇట్లా ఇట్లా ఈ మోడల్స్ లేవు.
లేవు అసలు, ఎందుకంటే నేను ఇప్పుడు కొనలేదు కదా, ఎప్పుడో కొన్నా. మనకి light weight Kanchi society single warp saris అండి, నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు.
నాలుగు వందల తొంభై ఐదు ఈ సెట్ మొత్తం. దాంట్లోనే ఫైవ్ థౌజండ్ నైంటీ ఫైవ్.
అచ్చా
ఇందాకే చెప్పాను మీకు, జరీని బట్టి ఇట్లా బోర్డర్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ ఇదిగోండి, ఇది ఐదు వేల తొంభై ఐదు.
అచ్చా, ఇది ఐదు వేల తొంభై ఐదు. కానీ బాగుందమ్మా, ఎంత బాగుంది అసలు. ఇదే బ్లౌజ్ వెళ్ళొచ్చండి, లేదంటే మీ దగ్గర గ్రీన్ అసలు పట్టు. ఇంక అసలు పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్కి అయితే సూపర్ అండి. మీ వాళ్ళు హాయి కట్టుకుంటారు బంధువులు పెడితే.
ఈజీగా ఈజీ అని కాదు మేడం మనం ఇదిగోండి బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు ఇట్లా.
అసలు బాగుంది పట్టు కదా ఫస్ట్ నేను అనేది, ఎంత బాగుంది సారీ. ఇప్పుడు మనకు అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా పట్టు అనేటప్పటికి పదివేలు పదిహేను వేలు అదే వింటున్నాం. కానీ ఇవి చక్కగా ప్యూర్ వచ్చాయి, సింగిల్ వార్ప్ అండి అదొకటే, ఎందుకంటే మనకి కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి అంతే.
సింగిల్ వార్ప్, డబుల్ వార్ప్ కావాలంటే డబుల్ వార్ప్ ఇస్తాం, కానీ thirteen thousand change.
thirteen Thousand నుంచి, కానీ చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది six thousand five ninety five.
అచ్చా, అంటే four thousand four ninety five నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉంటాయి ప్రైస్.
Border మీద జరీ బుట్ట వచ్చింది, వెళ్తూ ఉంటాయి. మీకు మధ్యలో కూడా చూపిస్తాను, కాకపోతే ఇదేంటంటే సడన్గా మన చేతికి వచ్చేసింది.
అవును, <chuckles>
మనకేందంటే ఎదురు బుటాసు ఇట్లా కనపడితే
ఇది ఏంటంటే కొంచెం మనకి డోరియా స్టైల్ వచ్చి గోల్డ్ జరీ బోర్డర్ వచ్చిందండి.
పళ్ళు.
అందుకే నేను వెళ్ళిపోతూ లాస్ట్లో పెట్టుకున్న వీడియోని వీళ్ళు వేరే కస్టమర్స్ చూపిస్తున్నారు.
ఇదిగోండి,
నేను అసలు చేయలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం నేను చేయటం. సో అందుకోసం ఏంటంటే మనకి యూజ్ అవుతాయనే ఆలోచనతో చూపిస్తున్నానండి. వర్క్ చేసేవారు కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్, కొంతమంది ఏంటంటే లైట్ వెయిట్ పట్టు లాంటి ఉప్పాడ ఇలాంటివన్నీ కడుతూ ఉంటారు వర్క్ చేసిన, అటువంటి వారికి కూడా చాలా బాగుంటాయి.
ఇది double six nine five madam. ఇవన్నీ వీటిలో మీకు బుటాలు మారుతూ ఉంటాయి, అంటే ఒకటే బుటా కాదు, బుటాస్లో చేంజెస్ ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది.
గ్యాప్ బార్డర్ మీద
కొంచెం ఇది మనకి ఏంటంటే కల్నేత కలర్లో బుట్టి వచ్చిందండి.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటాయి వీటికి.
చాలా బాగుంది ఇది.
ఇదిగోండి, చెప్పాగా మేడం పుట్నాల్లాగా అమ్మేయచ్చు వీటిని,
ఇందులో కలర్స్ పెట్టేద్దాం. <laughs> చాలా బాగుంది, ఎందుకంటే ప్యూర్ వస్తుంది కదా.
ప్యూర్ వస్తుంది కదా.
మరి
ఇదిగోండి,
హాయిగా ప్యూర్ వస్తుందంటే మీ బడ్జెట్ చక్కగా మీరు ఎలా అనుకుంటే అలాగ నాలుగు వేల ఐదు వందలు అనుకుంటారా, ఐదు వేల ఆరు వేల అలా వెళ్ళొచ్చు మీరు.
ఆరు వేల ఏడు వేల. ఇదిగోండి, వీటిలో చాలామంది జెర్రీ లేకుండా ఇక్కత్ బార్డర్స్ అడిగేవారు.
రిటర్న్ గిఫ్ట్స్గా కూడా చాలా బాగుంటాయి.
ఫైవ్ థౌజండ్ ఇది.
ఇది ఫైవ్ వస్తుంది. వినటానికి ఎంత హాయిగా ఉన్నాయండి చెవికి.
అంటే అందరూ హై రేంజే కాదు కదా మేడం,
<laughs> అంటే మనకి లైక్ ఎలా ఉంటాయంటే ఉప్పాడ పట్టు చీరల్లాగా పలుచు, అంటే మన మెత్తగా సన్నగా ఉంటాయి.
మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. సాఫ్ట్ సిల్క్ అనుకోవచ్చు మనం, ఇంకా సాఫ్ట్ సిల్క్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోవచ్చు.
అవును అంతే. అచ్చి లైట్ వెయిట్ కంచి పట్టులాగా అనుకోండి, కాకపోతే ఇవి కంచి సొసైటీ చీరలు.
ఇదిగోండి, ఇవన్నీ దీంట్లో కలర్ చార్ట్స్.
ఇది బాగుంది కలర్.
అంటే మీకు ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఒక మోడల్ చూపించి దాంట్లో కలర్స్ కూడా ఇచ్చేస్తున్నా.
ఓకే
కొన్నిటికి ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మారుతుంటాయి.
అవును, ఇప్పుడు దీంట్లో మన కలర్స్ దొరుకుతున్నాయి. సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ తీసేసుకోండి. ఫైవ్ థౌజండ్ ఇవి.
ఇది six thousand nine ninety five, seven thousand.
అచ్చా, Seven thousand.
అంటే చిన్న బార్డరు,
చాలామంది అడుగుతూ ఉంటారు మనకి చిన్న బోర్డరు.
అంటే అందరు పెద్ద బార్డర్లైనా చిన్న బార్డర్లు ఇరా మాకు.
అవును,
ఇప్పుడు పెద్దోళ్ళు అంటారు అన్నీ మీకేనా మాకు కాదా అంటారు, వాళ్ళకి కూడా ఇవ్వాలి.
ఎందుకంటే <laughs> అలా అని కాదు కానీ క్లాస్ లుక్ ఉంటాయమ్మా, నీట్గా ఉంటాయి. ఇప్పుడు మనం వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాం, మిడిల్ ఏజ్ వాళ్ళం ఇవి కడితే చాలా బాగుంటుంది.
అందుకే మేడం నేను అంటుంది, ఇప్పుడు అన్నీ పెద్ద అయినా చిన్న ఇయ్యరా అంటారు.
<laughs> అవును, ఇవి మనం వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినా కట్టుకున్నా కూడా బాగుంటాయి. ఇది కూడా బాగుంది.
ఇదిగోండి nine ninety five, seven thousand ఇది.
ఇది six thousand nine ninety. అచ్చా, సెవెన్ థౌజండ్ ఉంటుంది.
దాంట్లో కూడా చూడండి మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చేసాను.
అచ్చా, ఇది కూడా బాగుందండి, మెరూన్ అండ్ గ్రీన్.
అంటే కాంబినేషన్ కాంబినేషన్కి సెట్ అయిపోతూ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది శారీ. చిన్న బార్డర్ పట్టులో చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మీకు చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. Chennapatnam పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్ స్టోర్ని విజిట్ చేయండి, చక్కగా చూసుకోండి. లేదంటే దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఇవి పట్టు చీరలు సింగిల్ వార్ప్ వస్తాయి.
మీకు ఇంకో
ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి మీకు సెవెన్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి.
మీకు ఇంకోటి మేడం, నైన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో మాకేందంటే జెర్రియా వద్దు, రేషన్ బో కావాలి అంటే థ్రెడ్ వర్క్ మొత్తం రేషన్ వర్క్.
ఇది నైన్కి వచ్చి. అచ్చా, ఓకే. సింగిల్ వార్ప్లో మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్ వరకు ఉంటాయి.
అవును, దాంట్లోనే మునియా బుట్టాతో రేషన్ వర్క్ ఇది బోర్డర్ అంతా.
అచ్చా, రేషం.
అంటే జెర్రీతో పాటు థ్రెడ్ లవర్స్ కూడా ఎక్కువ ఉంటారు.
అదే కదా, ఉంటారు ఉంటారు భలేవాడు. ఎందుకంటే సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి, జరీ అనేది ఇష్టపడరు, గుచ్చుకుంటుందని కూడా కొంత ఇష్టపడరు. అటువంటి వారికి భలే కలెక్షన్ ఉందండి ఇక్కడ. ఎంత ఉంటుందమ్మా ఈ sari?
Nine thousand six ninety five
అచ్చా, నైన్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో ఉందండి. మనకు ప్యూర్ పట్టు వస్తుంది. అసలు పొడుగు కూడా ఎంత బాగుందో చూడు, వెడల్పు కదా.
pure పట్టు శారీ అంతా మునియా బుట్ట వస్తుంది.
అచ్చా, చీర అంతా కూడా మునియాస్, చాలా బాగుంది.
మునియా బుట్ట వస్తుంది.
ఓకే, ఇందులో కలర్స్ చూద్దాం.
దీంట్లో కలర్స్ ఇదిగోండి.
థ్రెడ్ బోర్డర్ అడుగుతారు కదండి పట్టు శారీస్, అటువంటివి చక్కగా మీకు ఎంత బాగున్నాయి చూడండి. అంటే ఆపాత మధురాల్లాగా రేర్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ చోట్ల దొరికేవి కాదు, కొంచెం మనకి స్పెషల్గా ఉండే శారీస్ ఇవి. ఇవి ఇష్టపడే వారికి ఈ స్టోర్లో అయితే ఎక్కువ కలెక్షన్ ఉంది. హాయిగా మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఎందుకంటే ఇవి బయట మెయింటైన్ చేయడం కూడా తక్కువ, మన దగ్గర కలర్స్తో పాటు
అసలు లేదమ్మా, నేను టూ ఇయర్స్ నుంచి షూటింగ్ చేశానా, ఇదే ఫస్ట్ టైం నేను చూడటం తెలుసా. ఇంతవరకు ఎవ్వరూ తీసుకురాలా. చాలా బాగుందండి.
నెంబర్ ఆఫ్ ఇస్తాం మేడం వీటిలో కూడా.
పోనీలే, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మర్చిపోతున్న వాళ్ళకి గ్లాస్కో చీరలు అలా కొన్ని కొన్ని చీరలు గుర్తు చేసి ఇస్తూ ఉంటాను. మనకి ఇవి ఇలా గుర్తు
మీరు అన్నట్టు ఇంకా ఏదన్నా ఉంటే చెప్పండి, వాటిని కూడా రీఫిల్ చేయడానికి ట్రై చేస్తాను.
తప్పకుండా తప్పకుండా కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ మళ్ళీ దొరకట్లేదమ్మా బయట, మీకు చెప్తాను నేను. చాలా బాగున్నాయండి ఇవి.
ఇవన్నీ
మీకు అందులో ఏదైనా నచ్చితే మీరు పిక్ తీసుకోండి, వీడియో కాల్లో కూడా చూడొచ్చు.
ఇప్పుడు దాకా మీకు మొత్తం హ్యాండ్మేడ్ చూపించాం.
అవును, మొత్తం హ్యాండ్ మేడ్.
ఇప్పుడు ఇవి చూపించేవి పవర్ లూము. బై బయట సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అమ్మేవి మనం ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇవి three two nine five offer,
ఇది పవర్లు కానీ అలా లేదే. అచ్చా, three two nine five.
three two nine five.
చాలా తక్కువ అండి. ఇవి మామూలుగా అయితే ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు అమ్మారు. నేను కూడా షూటింగ్ చేశాను.
ఇదిగోండి ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్, దాని మీద three two nine five direct.
అచ్చా, మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు, three thousand two nine ninety five అండి. చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చీర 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 కలర్ కలర్కి డిజైన్ డిజైన్లు, అంటే ఒకటే ఆఫర్ కదా అని చెప్పి ఒకటే సెట్ ఇయ్యం.
అచ్చా.
ఇదిగోండి కలర్స్కి డిజైన్స్కి మాది, అంటే ఒకటి గ్యాప్ బోర్డర్ ఇవ్వచ్చు
కానీ ఇవే చీరలు నేను చూసానమ్మా, ఫైవ్ ఫైవ్ సిక్స్ దాకా కూడా ఉన్నాయి.
ఉన్నాయి. అందుకే madam
ఇప్పుడు మనకి చక్కగా ఎంత బాగున్నాయండి. కానీ పవర్ లూమ్లా లేదండి అసలు, ప్యూర్ ఉన్నట్టే ఉందమ్మా.
light weight soft hand made వచ్చినట్టే ఉంటుంది, కానీ పవర్ లూమ్ ఇది.
అచ్చా, కానీ అసలు అలా లేదు.
ఇంకోటి
పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని చెప్పిచ్చేస్తున్నారు. Three thousand two ninety five Varalakshmi వ్రతానికి సూపర్ శారీ అండి కదా, చాలా <laughs> ఎంత బాగున్నాయి చీరలు.
ఈజీగా Chennapatnam చెప్పదు మేడం, చూపిస్తుంది.
రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి
కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు చీర లుక్లో ఉంది, చాలా బాగుంది.
మీకు కలర్ కలర్కి డిజైన్స్ ఇట్లా తీస్తూ ఉంటే డిజైన్స్ చూసుకుంటూ ఉండొచ్చు మీరు.
అవును. అచ్చా, నువ్వు చెప్పినట్టు ఒకటే డిజైన్ కాకుండా మనకు చాలా డిజైన్స్ వస్తున్నాయి. ఇది ఎంత?
అంటే ఒకటే డిజైన్ ఇవ్వటం కామన్.
అవును,
చెన్నపట్నం స్పెషల్ ఏంటంటే డిజైన్స్ ఎక్కువ డిజైన్స్ ఇవ్వటం.
డిజైన్స్ ఎక్కువ ఉంటాయి. చాలా బాగున్నాయి ఇవి. మీకు ఏంటంటే వీళ్ళ స్టోర్లో మామూలుగా ఫోర్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం మనకి ప్రస్తుతం డిస్కౌంట్లో three thousand two ninety ఫైవ్కి వస్తున్నాయి.
Three four seven nine five ఇది
return గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చండి, బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్, ఈ కలర్ చాలా బాగుంది,
హండ్రెడ్ డేస్ కోసం రెడీ చేసి ఉన్న స్టాక్ మేడం మొత్తం.
చాలా బాగుంది.
మీ సబ్స్క్రైబర్స్ కోసం రేపు నుంచే ఇచ్చేస్తాం.
ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం స్పెషల్ అనుకోవచ్చు ఇంకా. మనకు ముందే ఇస్తున్నారులేండి. వరలక్ష్మి వ్రతం స్పెషల్ అనుకోవచ్చు అండి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగున్నాయి saris.
Three two nine five madam మొత్తం.
మూడు వేల రెండు వందల తొంభై ఐదు. ఇదే పట్టు చీరలు నేను ఆరు వేల ఐదు వందలు ఐదు వేల ఎనిమిది వందల్లో చూపించాను మీకు. వీళ్ళ దగ్గర మాత్రం ధర వచ్చి మనకి three thousand two ninety five ఉంది.
మీ కలనేతలు కూడా ఎక్కువ, చాలామంది ఏంటంటే కలనేత ఉంటే రేట్ ఎక్కువ పెట్టేస్తారు.
ఇది ఎంత బాగుందో చూడండి. అవునవును,
ఎందుకంటే కలనేత చీర ఉన్న లుక్ నార్మల్ దానికన్నా
నేను దేనికి రాదు, నాకు అసలు ఇది ఎంత బాగా నచ్చిందో ఇది.
మనం ఏదైనా ఆఫర్ అంటే ఆఫరే.
అంతే.
అందుకే పట్టు చీరల అంగడి.
ఇది కూడా చాలా బాగుందండి. నేనైతే షూటింగ్లు స్టార్ట్ చేసిన కొత్తలో ఇదే మెటీరియల్ ఇదే చీర ఏడు వేలకి ప్యూర్ అనుకుని కొనుక్కున్నాను. అలా దెబ్బతిన్న తర్వాత మొత్తం అన్నీ నేర్చుకుని చీరలు చూసి మీ అందరికీ కూడా మంచి ఇవ్వడం స్టార్ట్ చేశాను. నిజం అమ్మ, నేను అది ఏడు వేల ఐదు వందల్లో తీసుకున్నాను, పింక్ కలరు బార్డర్ తోటి. ఇది మామూలుగా లేదండి చీర.
మీకు అట్లా బార్డర్స్లో అయ్యి మన దగ్గర ఇప్పుడు ఇంకా డిస్కౌంట్ లేదు, దానికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇద్దాం. కొన్ని చీరలు ఉన్నాయి అంటే డిజైన్స్తో ఇస్తాను.
ఓకే,
ఇదిగోండి.
అవి మళ్ళీ ప్యూర్ వస్తాయి
ఆహా, హ్యాండ్మేడ్, ఇది మిషన్ మేడ్లోనే.
మిషన్ మేడ్లోనే. ఓకే ఓకే,
అవి హ్యాండ్మేడ్ వచ్చేపాటికి థర్టీ థౌజండ్ పెట్టుకోవాలి madam.
అచ్చా, same design,
Same design.
complete light weight saris అండి. ఇవే మనకి సెవెన్ ఎయిట్ ఆ రేంజ్ ఉన్నాయి.
ఇదిగోండి
వీరి దగ్గర మాత్రం three thousand two ninety five ఆఫర్లో.
thousand two ninety five ఆఫర్లో,
ఈ ఆఫర్ అయిపోతే, హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఆఫర్ అయిపోతే మాత్రం మీకు మళ్ళీ ఫోర్ థౌజండ్ చేంజ్లోనే ఉంటుంది.
ఫోర్ థౌజండ్ చేంజ్లోనే ఉంటుంది.
వరలక్ష్మి వ్రతం స్పెషల్గా ఒక్కొక్క చీర బుక్ చేసేసుకోవచ్చండి.
పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
అంటే మా హండ్రెడ్ ఎయిట్ ఫంక్షన్ని గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాం.
అంతే కదమ్మా, ఎందుకంటే కస్టమర్స్ మీరు అన్నట్టు మంచి ధర ఇస్తే చక్కగా వాళ్ళే వస్తారు, మాలాంటి వాడు అవసరమే ఉండదు ఇంకప్పుడు. ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇదిగోండి మీకు డిజైన్స్ చూసుకోవచ్చు మేడం, మేము చెప్పేదానికన్నా చూపిస్తుంది అందుకే.
అవును, చూస్తుంటేనే తెలుస్తుంది. చాలా ఇది చాలా బాగుంది శారీ.
పేస్టల్ కలర్ దేనికి దానికే, చీర చీరకే.
నేను ఒక రెండు గిఫ్ట్స్కి తీసుకోవాలి, కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాను.
అప్పుడు మీరు ఇందాక కల్నా చీర చెప్పాను కదా మేడం, అది బెస్ట్.
అది చాలా బాగుంది. ఇదొకటి కూడా చాలా బాగుంది.
అంటే చూసిన దాంట్లో అంటే అమ్మే వాళ్ళని నేనే చెప్తున్నానంటే ఉన్న వాటిలో బెస్ట్.
అవును, బెస్ట్. అవును, చాలా బాగున్నాయండి. వరలక్ష్మి వ్రతానికి మనం చక్కగా మన రిలేషన్స్లో ఎవరికైనా ముత్తైదుగా పిలిచి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి,
ఇదిగోండి ఇది ఒకటి, ఇదైతే యంగ్స్టర్స్కైనా సూపర్ ఉంటుంది,
ఎవరికైనా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో. మనకి ప్యూర్లో ఇదే అయితే కనుక పదమూడు వేలు పదిహేను వేలు వస్తుంది. ఇవి పవర్లు, ఇవే ప్యూర్ అని చెప్పి మనకి సిక్స్ టు ఎయిట్ కూడా అమ్ముతున్నారు.
ఈజీ.
సో అలా కాకుండా మీకు ఒక మంచి ధరలో నేను వీళ్ళని అడగడం జరిగింది, వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఇది ప్రస్తుతం ఆఫ్టర్ ఆఫర్లో మీకు three thousand two ninety five, మూడు వేల రెండు వందల తొంభై ఐదు.
ఓపెనింగ్ టైంలో లేరు కదా మేడం,
అదే కదా, అందుకోసం మరి ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా మన ఛానల్కి.
స్పెషల్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే రేపు కేక్ కటింగ్కి
<laughs> కేక్ కటింగ్కి రావాలి మరి, తప్పకుండా రావడానికి ట్రై చేస్తాను.
రేపు టెన్త్కి ఈవినింగ్ ఫోర్కి కేక్ కటింగ్ కంపల్సరీ రావాలి మేడం.
తప్పకుండా తప్పకుండా. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి కదా, ఎంత బాగుందో చీర.
ఇదే ఇదైతే మీకు కూడా సూపర్ ఉంటుంది మేడం సారీ కాంబినేషన్ కూడా, ఎందుకంటే ఈ కలర్కి గ్రీన్లు బ్లూలు కామన్, ఈ మెహందీ కలరు తక్కువ.
అవును, నేను టెన్త్ ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి నేను Chennapatnam Pattu Cheerala Angadi సోమవారం అండి. ఇవాళ మార్నింగ్ అప్లోడ్ చేస్తున్నాను కదా, మీకు టెన్ థర్టీకి ఆదివారం ఇది అప్లోడ్ అవుతుంది. సోమవారం సాయంత్రం నేను వీళ్ళ స్టోర్కి వస్తాను. Cake cutting, hundred days celebrations. ఆ రోజుకి వీళ్ళు మంగళగిరి మంగళగిరి చీరలు మంచివి పెట్టారండి, అవి దాచేశారు.
అది సస్పెన్స్ మేడం, డిజైన్స్ ఆ రోజే చూపిస్తాం.
సస్పెన్స్ చాలా నిజంగా రేట్ కూడా చాలా తక్కువ, చాలా బాగున్నాయి. అవి పర్చేజ్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. సరదాగా రండి, అందరం కలిసి ఒక వీడియో చేద్దాం.
ఓకే,
నేను వస్తాను, మీరు కూడా రండి. ఇవి పవర్లూమ్ వస్తాయి,
పవర్ లూమ్ ఇందాక చెప్పాను కదా, థర్టీ థౌజండ్ పెట్టుకోవాలి ఈ డిజైన్స్కి మన హ్యాండ్ మేడ్ అయితే.
సేమ్ డిజైన్. ఇప్పుడు మీ ఎంత ఉంటాయి మనకి?
మీరే చెప్పండి madam. Six thousand nine ninety
Six thousand nine nine five. బాగుంది కదా అచ్చ మన
అంటే దీంట్లో డిజైన్ బట్టి మారుతూ ఉంటుంది. సిక్స్ ఫైవ్ ఉంటాయి, సెవెన్ ఉంటాయి, ఎయిట్ ఉంటాయి.
కానీ ఇవే ప్యూర్ అని ఇచ్చేస్తున్నారమ్మా చాలా చోట్ల.
మేము డైరెక్ట్ చెప్తున్నాం కదా మేడం. ఇదిగోండి దాంట్లో గ్యాప్ బోర్డర్ వచ్చి ఇది seven thousand four ninety five.
చాలా బాగుంది. ఓ అచ్చా, హ్యాండ్ మేడ్ కాదు,
Power made ఇది, హ్యాండ్ మేడ్ కాదు. మీకు పవర్ మేడ్ అయితే పవర్ మేడ్ చూపిస్తున్నాను, హ్యాండ్ మేడ్ అయితే హ్యాండ్ మేడ్ చూపిస్తున్నాను.
అంతేనమ్మా. అది చెప్పి ఇవ్వడమే మంచి పద్ధతి.
చెప్పి ఇవ్వడమే మంచి పద్ధతి.
వీటిల్లో కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ మనకి.
అచ్చా, ఈ హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్గా మనకి టెన్ పర్సెంట్ ఆఫర్ ఉందండి ఈ చీరలకి. ఆ త్రీ థౌజండ్ ఆల్రెడీ ఇచ్చేసారు.
మీరు లాస్ట్ టైం చెక్స్ అడిగారు కదా మేడం, ఈ శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఎందుకంటే కంచి బార్డర్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఏదన్నా వస్తే చెప్పమన్నారు, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను.
అవును, ఇది బాగుందండి, నేను లాస్ట్ టైం అడిగాను. ఇది కూడా చాలా బాగుంది.
ఇది ever green combination madam,
same నా దగ్గరే ఉందండి, షూటింగ్లే కాకముందు కొన్నదే. Same fabric, same colour, same design. పదమూడు వేలకు కొన్నాను ఆ చీర.
కానీ మీరు మోసపోయి కొన్నారుగా.
మోసపోయాను తెలుసమ్మా, చాలా చీరలు మోసపోయాం. ఎప్పుడైతే షూట్స్ స్టార్ట్ చేసామో ఒక రెండు మూడు చోట్లే నాకు మంచి క్వాలిటీ దొరుకుతుంది, అవి నేను చక్కగా అందించడం కూడా జరుగుతుంది. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా.
ఇదిగోండి చెప్పాను కదా, దీనికి సెవెన్ థౌజండ్ ఉన్నాయి, సెవెన్ ఫైవ్ ఉన్నాయి, అట్లా చీరను బట్టి మారుతూ ఉంటుంది.
అచ్చా, డిజైన్ బట్టి మారుతుంది. వీటి మీద టెన్ పర్సెంట్ ఉంటుందండి. మిగతా మాత్రం ఇప్పుడు మనం లైట్ వెయిట్ చూసాం కదా, ఒకసారి కలర్స్ గబగబా తీసేస్తే కొన్ని మిస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఇది పట్టుకోమ్మా.
ఇదిగోండి మేడం,
మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar.
ప్రతిదీ
ఈ చీరలు అయితే మీకు three thousand two ninety ఫైవ్కి వస్తాయి. వరలక్ష్మి వ్రతానికి చాలా బాగుంటాయండి, చాలా complete light weight.
ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్ది
Four seven four seven nine five.
nine ఫైవ్ది.
అయితే ఇవే మళ్ళీ మనకు ఫైవ్ ఫైవ్ సిక్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం మనకు కావాల్సిన ప్రస్తుతం ఎంత తగ్గితే అంత మంచిది, మనకు బాగుండాలి, క్వాలిటీ కూడా బాగుంది. Three thousand two ninety five. అలాగే ఫస్ట్ కంచి సొసైటీ సింగిల్ వార్ప్, అవన్నీ ప్యూరే. లాస్ట్లో చూపించిన ఈ రెండే పవర్లు. ఇందులో ఏది నచ్చినా కూడా తీసుకోండి. నేను వస్తాను సోమవారం సాయంత్రం ఫోర్ థర్టీకి, మీరు కూడా రండి. ఆ రోజు వీళ్ళు స్పెషల్గా దాచేశారు, నాకు వీడియోకి ఇవ్వలేదు, ఆ రోజు ఇస్తారట. మంగళగిరి చీరలు అసలు మనం ఊహించని ధర అండి, చాలా బాగున్నాయి. ఎంబ్రాయిడరీతో వచ్చే చాలా బాగున్నాయి. మరి మీరందరూ వస్తారని నేను ఆశిస్తున్నాను, నేను కూడా వస్తాను. అందరం కలిసి సరదాగా ఒక మంచి వీడియో చేద్దాము. అవకాశం ఉన్నవారు తప్పకుండా రండి. Thank you so much.